Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంకు జాతీయ హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పాలమూరు యువగలం వ్యవస్థాపక అధ్యక్షులు టీకే శివప్రసాద్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడించిన పాలమూరు యువగలం నాయకులు, కార్యకర్తలు. ముట్టడికి ప్రయత్నించిన నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్కు తరలింపు.
We want justice! We want justice! We want justice! Palamuru Rangareddy project జాతీయ హోదాని వెంటనే. We want justice! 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 We want Palamuru Rangareddy జాతీయ హోదాని వెంటనే అమలు చేయాలి.
ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా!
బీజేపీ ఎంపీలారా!
ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా!